నేటి బాలలే రేపటి పౌరులు. దేశానికి ఎనలేని సంపద భవిష్యత్తు. మరి దేశానికి భవిష్యత్తు అందించే బాలలకే భవిష్యత్తు లేకుంటే, కనీసం వర్తమానం లేకుంటే, వారి గతం వేధించేది అయితే మానవ సమాజం మనుగడ సాధ్యమా? వేధింపులతో బాల్యాన్ని చిదిమేస్తున్న నేటి సమాజం మున్ముందు మూల్యం చెల్లించుకోక తప్పదా? తన చుట్టూ ఉన్న బాలలను, చివరకు తన ఇంట్లోని పిల్లల బాల్యాన్ని చిదిమేస్తే నాగరికత ఏమైపోతున్నట్టు, ఎటుపోతున్నట్టు? పిల్లల భవితవ్యానికి భరోసా ఎవరు? శాసన వ్యవస్థలు చట్టాలను కాగితాలపై రాసుకుంటే సరిపోతుందా? చట్టాలు అమలుపరచాల్సిన ప్రభుత్వాలు వాటి పని చేస్తున్నాయా? న్యాయం అందించాల్సిన వ్యవస్థ సరైన సమయంలో ప్రతిస్పందించే పరిస్థితులు ఉన్నాయా? సమాజానికి అవగాహన కల్పించి బాధితులకు భరోసా, భవిష్యత్తు అందించే బాధ్యత మనపై లేదా? నవంబర్ ఇరవై వరల్డ్ చిల్డ్రన్ డే సందర్భంగా బాలల వర్తమానం, భవిష్యత్తు గురించి తోటి సమాజానికి తెలియచెప్పే ప్రయత్నం చేస్తోంది Raj News. చిన్నారులను చిదిమెయ్యకుండా ప్రభుత్వాలు చేసిన చట్టాలేంటి? పిల్లల హక్కులేంటి? పిల్లలకు బంగారు భవిష్యత్తునిచ్చేందుకు తల్లిదండ్రులను నెరవేర్చాల్సిన బాధ్యతలేంటి? ప్రపంచ దశ దిశను మార్చేలా, బాలలకు బంగారు భవిష్యత్తు అందించేలా చుట్టూ ఉన్న సమాజం ఇవ్వాల్సిన భరోసా ఏంటి అని తెలియచెప్పేందుకు Raj News ప్రయత్నిస్తోంది. ఇంట్లో బుడిబడి అడుగులు నేర్చుకుని వడివడి పరుగులతో వీధుల్లోకి వచ్చి సమాజాన్ని చూసి కేరింతలు కొట్టే బాల్యం. తను పుట్టి పెరిగిన ఇంట్లోనే, తను తిరిగిన వీధుల్లోనే, తను పాఠాలు నేర్చుకునే బడిలోనే తన తోటివారి హింసకు, వేధింపులకు బలైపోతుంటే ఊహించేందుకే భయంకరంగా ఉంది కదూ. కానీ ఇది నిజం, నిత్యం జరుగుతూనే ఉంది. తన ఇంట్లోనే, తన పొరుగునే, తన మిత్రుల బంధువుల చేతిలో, ఇంకా పచ్చిగా చెప్పాలంటే కొద్దిమంది పేరెంట్స్ చేతుల్లోనే బాలలు హింసకు గురవుతున్నారు. బయటకొస్తున్నవి కొన్ని, బయటపడనివి ఎన్నెన్నో. సమాజం ఏమనుకుంటోందో అని అనుమానం, అవమానం, భయం, ఎవరికి చెప్పుకోవాలో తెలియనితనం, చెప్పినా పట్టించుకోని కుటుంబాలు, వ్యవస్థలు, ఇవన్నీ బాలల మూగ రోదనకు కారణమవుతున్నాయి. కొద్దిమంది తట్టుకుని నిలబడితే కొద్దిమందికి కుటుంబం అండగా ఉంటోంది, కొద్దిమందికి సమాజం అండగా నిలుస్తోంది. మరికొంతమంది మాత్రం ఏమీ తెలియని వయసులోనే అన్ని దారులు మూసుకుపోయి ప్రపంచం నుంచి శాశ్వతంగా వెళ్లిపోతున్నారు. వెళ్లిపోవలసిన విధిలేని పరిస్థితులు మన సమాజం కల్పిస్తోంది. చట్టాలు ఎన్ని చేసినా ప్రజల్లో అవగాహన లేకపోవడమే సమస్యను పెంచి పెద్ద చేస్తోంది. ఇది చేస్తే తప్పు, తాను తప్పించుకోలేడు అనే భయం. నేరం చేసే ముందు మృగాడికి తెలిస్తే సగమంది బాలల బాల్యం కాటేయకుండా కాపాడగలిగిన వాళ్లమవుతాం. వ్యవస్థలు సరైన సమయంలో స్పందించి న్యాయం చేస్తే అమానుష ఘటనలకు కళ్లెం పడుతుంది. బాల్యం బలైన చిన్నారులకు భరోసా కల్పించి మనోధైర్యం నింపితే కుంగుబాటుకు లోను కాకుండా బంగారు భవిష్యత్తును నిర్మించుకునేలా బాటలు వేసిన వారమవుతాం.
నైతికత, చట్టం, న్యాయం, న్యాయం పొందే దారులు, మార్గాలు తెలిస్తే, తెలియపరిచితే సమాజం కొంతలో కొంతైనా బాల్యాన్ని కాపాడగలుగుతుంది. బాలల హక్కులు, భవిష్యత్తు, పౌరుల వ్యవస్థల బాధ్యతల గురించి చెప్పే POCSO Act అతి ప్రధానమైనది. అంతర్జాతీయ సదస్సులు, తీర్మానాలకు అనుగుణంగా దేశంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా రూపుదిద్దుకున్న POCSO Act రెండు వేల పన్నెండు బాల్యాన్ని కాపాడి భవిష్యత్తును తీర్చిదిద్దే చట్టం. ఏ అంశాలు లైంగిక దాడి కిందకొస్తాయి? బాధితులకు కావలసిన స్వాంతన ఏంటి? నిందితులకు పడాల్సిన శిక్షలేంటి? వ్యవస్థలు బాలలను కాపాడాల్సిన ఆవశ్యకత ఏంటి అనేది POCSO Act చెబుతోంది. రెండు వేల పంతొమ్మిదిలోనూ సవరణలు చేసిన POCSO Act సమర్థవంతంగా ఉపయోగించగలిగితే బాలల జీవితానికి భరోసా ఇచ్చే చట్టం అవుతుంది. మీకు తెలుసా, ప్రతి సంవత్సరం దేశంలో లక్షా యాభై వేల మంది బాలలు వేధింపులకు బలవుతున్నారు. ఇందులో యాభై వేలకు పైబడి పోక్సో కేసులే, అంటే లైంగిక వేధింపులే. పోలీస్ స్టేషన్లలో, కోర్టుల్లో నమోదవుతున్న కేసులే ఇంతలా ఉంటే సమాజ కట్టుబాట్లు, భయభ్రాంతులకు లోనైన వాళ్ళు, ఎవరికి చెప్పుకోవాలో తెలియని వాళ్ళు మరికొన్ని లక్షల్లో ఉంటున్నారు అనేది అనధికారిక సమాచారం. పిల్లలపై లైంగిక వేధింపులకు పాల్పడుతుంది తెలిసిన వాళ్లే కావడం కలిచివేసే విషయం. కొన్ని కుటుంబాల్లో తండ్రులు, మారుతండ్రులు, బాబాయిలు, మామయ్యలు, తాతయ్యలు, పక్కింటి అంకుల్స్, బడిలో టీచర్లు, సహచర విద్యార్థులు, సీనియర్లు, ఇలా సమాజంలో ఏ వర్గం చూసినా బాలికల బాల్యాన్ని కాటేస్తున్న వారే కావడం ఆందోళన కలిగించే విషయం. ఇళ్లలో ఒంటరిగా ఉంటున్న బాలికలు తరచూ వేధింపులకు గురవుతున్నారు. పెళ్లిళ్లకు, పేరంటాలకు పోతున్నప్పుడు, ఇతర ఫంక్షన్లలోనూ చనువు పెంచుకుంటున్న కుటుంబ సభ్యులు, బంధువులు బాల్యాన్ని చిదిమేస్తున్నారు. స్కూల్స్ వార్షికోత్సవాల్లోనూ ఒంటరిగా పిల్లలుంటున్న సమయంలో వేధింపులు ఎక్కువగా జరుగుతున్నట్లు నమోదవుతున్న కేసుల విశ్లేషణతో తెలుస్తోంది. సాంకేతికతను సద్వినియోగం చేసుకోవలసిన యువత వాటిని ఎరగా వాడి బాలికలకు భవిష్యత్తు లేకుండా చేస్తుండడం తోటి సమాజానికి, వ్యవస్థకు ఛాలెంజ్గా మారుతోంది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ ధోరణి పెరిగిపోవడం భయం పుట్టిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఏటా దాదాపు రెండు వేలకు కొంచెం అటు ఇటుగా కేసులు నమోదవుతున్నాయి. విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు వంటి నగరాలు సెక్సువల్ అబ్యూజ్మెంట్కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నాయి. రూరల్ నుంచి సెమీ అర్బన్, అర్బన్, అలాగే సిటీస్ నుంచి కాస్మోపాలిటన్ కల్చర్ పెరిగిపోతున్న చోట్లలో బాలికల బాల్యం చిదిమేస్తున్నారు కామాంధులు. ఇక్కడ టీనేజ్ నుంచే కాకుండా అండర్ టీనేజ్ పిల్లలు సైతం లైంగిక దాడులకు పాల్పడటం భయంకరం. చేతిలో సెల్ ఫోన్ దొరికిన ప్రతి చిన్నారి చెడిపోయేందుకు టెక్నాలజీ అటువైపు లాగేస్తోంది. యంగేజ్లో ఉన్న వాళ్లే కాకుండా ఎనభై ఏళ్ల వయసున్న ముసలోళ్లు కూడా అమ్మాయిలపై ఆ టచ్ చేయడం, అఘాయిత్యాలకు పాల్పడటం సభ్య సమాజం తలదించుకునే విషయం. తెలంగాణ రాజధాని హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీలో టెక్నాలజీ ఆధారిత బెదిరింపులు, ఎక్స్టార్షన్ పెరిగిపోయాయి. పట్నంలో కలిసిపోయినట్లుండే రంగారెడ్డి హైదరాబాద్కు సమాంతరంగా ఎదుగుతున్న వరంగల్లో అమ్మాయిలపై లైంగిక వేధింపులు పెరిగిపోతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి.
టెక్నో చదువుల పేరుతో సెల్ ఫోన్ చేతులకి రావడం పిల్లల భవిష్యత్తును చిదిమేస్తోంది. నమోదవుతున్న కేసుల్లో ఎక్కువగా సైబర్ గ్రూమింగ్ ఎక్కువగా ఉంటుంది. ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టా, టెలిగ్రామ్స్లో లైకులు, షేర్లు ఇంకాస్త ముందుకెళ్లి I to eye contact పెరిగిపోయి అమ్మాయిలపై పోర్నోగ్రఫీ వల పడుతోంది. ఆ తర్వాత బెదిరింపులు, అఘాయిత్యాలకు దారితీస్తోంది. తల్లిదండ్రులకు తెలిసేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. కొద్దిమంది పిల్లలు తాము ఏ తప్పు చేయలేదని తల్లిదండ్రులకు ధైర్యంగా చెప్పి పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేయించినా మరికొంతమంది కుమిలిపోయి తనువు చాలించాల్సి వస్తోంది. ఇలాంటి సందర్భంలోనే పేరెంట్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అనే విషయం మర్చిపోతున్నారు. నేరస్తులను చట్టం ముందు నిలబెట్టాల్సింది పోయి సమాజ కట్టుబాట్లు, సొసైటీ ఏమనుకుంటుందో అనే భయాలు కేసులో బయటకు రాకుండా మిగతా వారిపై లైంగిక వేధింపులు మరింత పెరిగేలా దారితీస్తున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల మాదిరి మన దగ్గర లైంగిక విద్య అవగాహన, అలాగే చట్టాలపై అవగాహన లేకపోవడం వేధింపులకు ప్రధాన కారణమవుతోంది. బాల్యం నుంచి కౌమార దశలోకి వస్తున్న ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా చుట్టూ ఉన్న వాళ్ళు మనపై ఎలాంటి కన్నేస్తున్నారని తెలియకపోవడం పెద్ద minus. Safe touch, unsafe touch గురించి తెలియకపోవడం బాల్యాన్ని చిదిమేసేలా చేస్తోంది. POCSO act ప్రకారం అత్యాచారం ఒక్కటే శిక్ష కిందకు రాదు. చెడుగా ప్రవర్తించినా, దురుద్దేశంగా చూసినా, వెకిలి సందేశాలు పంపినా బాలికలపై హింస జరిగినట్లే. పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్లు, చేతి ఖర్చుల పేరుతో అవసరాలు తీర్చి ఆ తర్వాత అనైతిక పనులు తీర్చుకుంటున్న బంధువులు, ఇరుగు పొరుగు, బడి పంతుళ్ళు ఇలా ఒక్కరేమిటి అందరూ అదే కేటగిరీలో బలి తీసుకుంటున్న వారే. లైంగిక వేధింపులకు గురైన పిల్లలను ట్రీట్మెంట్ చేసే విధానంలో తల్లిదండ్రులు, బంధువులు, సొసైటీ, వ్యవస్థలు ఇలా ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సిందే. తల్లిదండ్రులు నైతిక విషయాలు బోధిస్తూ ఏది మంచి ఏది చెడు అని తెలియచెప్పాల్సిన బాధ్యత ఉంది. అలాగే స్కూళ్లలో పేరెంట్స్ కమిటీలు, స్కూల్ కమిటీలు వేసి అవగాహన కల్పించాల్సిన బాధ్యత వ్యవస్థపై ఉంది. పోలీస్ స్టేషన్లు, కోర్టుల్లో తక్షణ న్యాయం జరిగేలా చేయడంతో పాటు బాధితులకు స్వాంతన చేకూర్చే భరోసా ఇవ్వాల్సిన బాధ్యత, అలాగే భవిష్యత్తు నిర్మించాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఉంది. జనాభాలో అతి పెద్ద దేశంగా అవతరించిన భారత్ వచ్చే ఐదు పదేళ్లలో అత్యధిక యువత ఉన్న కంట్రీగా నిలుస్తుంది. అలాంటిది బాలికలపై అఘాయిత్యాలు జరిగి వారికి భవిష్యత్తు లేకుండా చేస్తే ప్రపంచం ఏమైపోతుంది? అఘాయిత్యాలకు పాల్పడుతున్న వారిని నియంత్రించాల్సిన, మార్చాల్సిన అవసరం కూడా ప్రభుత్వాలపై, వ్యవస్థలపై, సమాజంపై ఉంది. లైంగిక దాడులకు పాల్పడుతున్న వారిలో టీనేజీ పిల్లలు, యూత్ ఉంటున్నారు. వారు చెడిపోతే దేశ భవిష్యత్తు ఏం కావాలి? అమ్మాయిలు బాధితులుగా, అబ్బాయిలు బరితెగించిన వారిగా మారిపోతే భవిష్యత్ సమాజం ఏమైపోతుంది? ఇక్కడే ప్రభుత్వాలు, పౌర సమాజం, స్వచ్ఛంద సంస్థలు బాధ్యతలు తీసుకోవలసి ఉంటుంది.